జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు గురించి మీకు తెలుసా? సాధారణంగా ఈ ప్రాజెక్టులు వరద నీటితో నిండితే ఆటోమేటిక్గా గేట్లు తెరుచుకుంటాయి. సామర్థ్యానికి మించిన నీటిని మాత్రమే దిగువకు విడిచిపెట్టేలాగా టెక్నాలజీ ఉంటుంది. ఇది అంతో ఇంతో ప్రాజెక్టుల గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది. అయితే బంగ్లాదేశ్ సలహాదారులకు మాత్రం ఈ విషయం తెలియదు. సలహాదారులు అంటే తాత్కాలిక మంత్రులతో సమానం. త్రిపురలోని హైడ్రా పవర్ ప్రాజెక్ట్ గేట్లు భారత్ చెప్పకుండానే ఎత్తేసింది అంటూ ఆరోపించారు. హసీనాను దింపేసినందుకు భారత్ బంగ్లాదేశీలను పగబట్టింది అంటూ ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ కూడా బంగ్లాదేశ్ను ముంచేసేంత పెద్దదేమీ కాదు. అయినా భారత్పై వ్యతిరేక ప్రచారాన్ని తీవ్రతరం చేశారు. వారిని గుడ్డిగా నమ్మి కొంతమంది విద్యార్థులు కూడా నిరసనలు చేపట్టారు. అయితే బంగ్లాదేశ్లో ప్రచారానికి భారత్ కౌంటర్ ఇవ్వలేదా? ఎందుకు బంగ్లాదేశీయులు భారత వ్యతిరేక ప్రచారాన్ని చేపట్టారు? What the story?
భారత్పై బంగ్లాదేశ్ బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసిందా? హసీనా కోసం బంగ్లాను భారత్ ముంచేస్తోందా? బంగ్లా నిర్లక్ష్యపు ప్రకటనలతో ఎవరికి నష్టం? పొరుగున ఉన్న బంగ్లాదేశ్ నుంచి మళ్లీ భారత్ ఉద్రిక్తతల్ని ఎదుర్కొంటోంది. బంగ్లాదేశ్లో ఆకస్మిక వరదలతో లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. దీనికి కారణం ఇండియానే అంటూ ఢాకా నిందలు వేస్తోంది. బంగ్లాదేశ్లో వరదలకు ఢిల్లీనే కారణమంటూ తాత్కాలిక ప్రభుత్వం ఆరోపిస్తోంది. నిజానికి భారతదేశం కూడా అదే వరదల బారిన పడి విలవిలలాడుతోంది. దేశంలోని ఈశాన్య రాష్ట్రమైన త్రిపురలో వరదలు విధ్వంసాన్ని సృష్టించాయి. పశ్చిమ బంగ్లాదేశ్లోని కొన్ని ప్రాంతాలు, సరిహద్దుకు ఇటువైపు ఉన్న త్రిపురలోని ప్రాంతాలు భారీగా నష్టపోయాయి. త్రిపురలో పోటెత్తిన వరదల కారణంగా పంతొమ్మిది మంది చనిపోయారు. పది లక్షల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. బంగ్లాదేశ్లో అయితే పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. కనీసం పదిహేను మంది మృతి చెందినట్టు నివేదికలు చెబుతున్నాయి. సుమారు నలభై లక్షల మంది నిరాశ్రయులయ్యారు. కొన్ని ప్రాంతాల్లో వరద నీరు తగ్గుముఖం పడుతోంది. మరికొన్ని ప్రాంతాల్లో అయితే వరద నీరు తగ్గడానికి మరికొన్ని రోజులు పట్టొచ్చు. అయితే వరదలకు కారణమేమిటి? భారీ వర్షాల కారణంగానే త్రిపురతో పాటు పశ్చిమ బంగ్లాదేశ్లోని ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. భారీగా వరద నీరు పోటెత్తింది. వ్యవసాయ భూములను వరద నీరు పూర్తిగా నాశనం చేసింది. ఇళ్లన్నీ దెబ్బతిన్నాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే రెస్క్యూ టీం సిబ్బంది సైతం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితి చాలా ఘోరంగా ఉందని బంగ్లాదేశ్ రెస్క్యూ టీం సభ్యులు చెబుతున్నారు. ప్రజలకు అందించడానికి తగినంత సాయం తమ వద్ద ఉందని, అయితే తాము కూడా వరదల్లో చిక్కుకుపోయామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొట్టుకుపోతున్న వారిని కాపాడాలంటే తమకు బోట్లు అవసరమని చెబుతున్నారు. లేకపోతే ప్రజలను రక్షించలేమని వాపోతున్నారు. వాస్తవానికి బంగ్లాదేశ్లో పరిస్థితి ఘోరంగా ఉంది. కానీ దీనిపై ఢాకా రాజకీయాలు చేస్తోంది. నహీద్ ఇస్లాం భారతదేశాన్ని నిందిస్తున్నాడు. ఈ వరదలకు భారతే కారణమంటూ ఆరోపిస్తున్నాడు. అయితే ఎవరి నహీద్ ఇస్లాం?
హసీనా ప్రభుత్వంలో కొనసాగిన సమయంలో ఇతడు విద్యార్థుల ఆందోళనలకు నాయకత్వం వహించాడు. విద్యార్థి సంఘాల నాయకుల్లో ఒకడు. ఈ ఆందోళనల కారణంగానే షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయింది. ఆ నిరసనలకు అతడు నాయకత్వం వహించాడు. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వంలో భాగమయ్యాడు. అతడు సమాచార ప్రసార శాఖకు సలహాదారుగా పనిచేస్తున్నాడు. బంగ్లాదేశ్ వ్యతిరేక విధానంలో భారత్ నిమగ్నమైనట్టు నహీద్ ఇస్లాం ఆరోపిస్తున్నాడు. భారత్ ఎలాంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా డ్యాములను తెరిచి అమానవీయంగా వ్యవహరించిందని విమర్శించాడు. భారత విధానాలపై బంగ్లాదేశ్ ప్రజలు, విద్యార్థులు ఆగ్రహంగా ఉన్నట్టు తెలిపాడు. అయితే అతడు ఏ డ్యాం గురించి మాట్లాడుతున్నాడు? త్రిపురలోని దుంబూరు ఆనకట్ట గురించి మాట్లాడుతున్నాడు. గోమ్తీ నదిపై ఈ డ్యాంను నిర్మించారు. గోమ్తీ నది త్రిపుర నుంచి బంగ్లాదేశ్లోని కోమిల జిల్లాలో ప్రవేశిస్తుంది. దుంబూరు డ్యాం జల విద్యుత్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు నుంచి భారత్, బంగ్లాదేశ్ రెండు విద్యుత్తును పొందుతాయి. ఈ డ్యామే వరదలకు కారణమైందని నహీద్ ఇస్లాం వాదించాడు. ఎలాంటి హెచ్చరికలు చేయకుండానే దుంబూరు డ్యాం గేట్లను భారత్ తెరిచిందని ఆరోపించాడు. అయితే భారత్ నిజంగానే అలా చేసిందా అంటే నహీద్ ఆరోపణలను ఢిల్లీ ఖండించింది. ఈ విషయంలో భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. నహీద్ చేస్తున్న వాదనలు సరైనవి కాదని పేర్కొంది. గోమ్తీ రివర్ వరదలకు రెండు కారణాలను భారత్ వివరించింది. మొదటిది భారీ వర్షాలు. గోమ్తీ నదిలో నీటి మట్టం పెరగడానికి భారీ వర్షాలే కారణమని వెల్లడించింది. దీంతో గోమ్తీ పరివాహక ప్రాంతాల్లో సాధారణంగా ప్రవహించే నీటి కంటే ఉధృతి పెరిగినట్టు తెలిపింది. దీంతో వరద పోటెత్తిందని వెల్లడించింది. వరదలకు రెండో కారణం ఆనకట్ట ఉన్న ప్రదేశం. డుంబూరు ఆనకట్ట బంగ్లాదేశ్ భారత్ సరిహద్దుల్లో లేదు. ఇది వాస్తవానికి ఎగువన నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. నదికి ప్రారంభానికి సమీపంలోని ఈ డ్యాం ఉంది. సో బంగ్లాదేశ్ కు చేరుకోవడానికి ముందు వరద చాలా దూరం ప్రవహించాలి. అంటే ఒకవేళ భారత్ చెప్పా పెట్టకుండా నీటిని విడుదల చేస్తే భారతీయ ప్రాంతాలు కూడా వరదలు మునుగుతాయి. బంగ్లాదేశ్ ను వరదలు ముంచేందుకు త్రిపురను నీట ముంచుతారా అనేది బంగ్లాదేశ్ విద్యార్థి నాయకుడు తెలుసుకోవాల్సిందే. ఇక మరో విషయం, ఈ డ్యాం కేవలం ముప్పై మీటర్ల ఎత్తు మాత్రమే ఉంటుందని భారత్ తెలిపింది. ఈ డ్యాం ఎక్కువ నీటిని నిల్వ చేసుకోదు. డ్యాం పూర్తిగా నిండిన తర్వాత ఆటోమేటిక్ గా గేట్లు తెరుచుకుంటాయి. నీటిని దిగువకు డ్యాం విడుదల చేస్తుంది. అయితే ఈ దిగువకు విడుదలయ్యే నీటితో పట్టణాలకు పట్టణాలు, గ్రామాలకు గ్రామాలు మునగవని తేల్చి చెప్పేసింది. డ్యాం పైన భారీగా వర్షాలు కురియడంతోనే వరద ముంచెత్తిందని భారత్ వెల్లడించింది. వాస్తవానికి జల విద్యుత్తును ఉత్పత్తి చేసే అన్ని ఆనకట్టలు నీటిని నిల్వ చేస్తాయి. అయితే సామర్థ్యాన్ని మించినప్పుడు ఆనకట్టలో నిల్వ ఉన్న నీటిలో కొంత భాగాన్ని విడుదల చేస్తుంది. ఈ నీటితో ఆకస్మిక వరదలు ఏమాత్రం సంభవించవు. ఇవేవి తెలియని నహీద్ ఇస్లాం గుడ్డిగా భారత్ను నిందిస్తూ ప్రకటన విడుదల చేశారు. ఇలాంటి ప్రకటనలతో బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక భావాలను రెచ్చగొట్టినట్టయింది. విద్యార్థులు వీధుల్లోకి వచ్చారు. ఢాకా యూనివర్సిటీలో నిరసనలు చేపట్టారు. బంగ్లాదేశ్ను ముంచెత్తిన వరదలకు భారత్ను నిందించారు. సోషల్ మీడియాలో కూడా బంగ్లాదేశీయులు గుడ్డిగా ఫాలో అవుతున్నారు. భారత్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొందరు బంగ్లాదేశీయులు నకిలీ వార్తలను విస్తృతం చేస్తున్నారు. షేక్ హసీనాకు ఈ వరదలకు లింక్ చేస్తున్నారు. అంటే షేక్ హసీనాను అధికారం నుంచి తొలగించినందుకు ప్రతీకారంగానే భారత్ వరదలతో ముంచెత్తిందంటూ ప్రచారం చేస్తున్నారు. ఈ వాదనలు పూర్తిగా అసంబద్ధమైనవి.
అంతేకాదు, బంగ్లాదేశ్ రాజధాని నగరం ఢాకాలోని భారత హైకమిషన్ భద్రతకు పీడకలగా ఆందోళనకారులు మారారు. హైకమిషన్ కు ఆన్లైన్లో బెదిరింపులొచ్చాయి. మరికొందరు నిరసనకారులు భారత హైకమిషన్ ను ముట్టడించాలని పిలుపునిచ్చారు. ఈ విషయాన్ని భారత్ సీరియస్ గా తీసుకుంది. బంగ్లాదేశ్ ప్రస్తుత కేర్ టేకర్ నాయకుడు మహమ్మద్ యూనస్ దృష్టికి తీసుకువెళ్లింది. దీంతో భారత హైకమిషన్ వద్ద భద్రతను పెంచారు. ఇదిలా ఉంటే తాజా పరిణామాల నేపథ్యంలో భారత్కు బంగ్లాదేశ్ అతి పెద్ద సవాలుగా మారుతోంది. అన్ని రకాల ఆటగాళ్లతో బంగ్లాదేశ్లో రాజకీయ శూన్యత నెలకొంది. ఇది దీర్ఘకాలిక భారత ప్రయోజనాలు దెబ్బతీస్తుంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ను ముంచెత్తిన వరదల వంటి సంక్షోభాలను ఎదుర్కొనేందుకు ఢిల్లీ, ఢాకా కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఈ రెండు దేశాలకు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఇరు దేశాల మధ్య యాభై నాలుగు నదులు ప్రవహిస్తున్నాయి. అంటే భారత్ బంగ్లాదేశ్ మధ్య యాభై నాలుగు నదులు ఉన్నాయన్నమాట. వాతావరణ మార్పులతో వరదలు భవిష్యత్తులో తీవ్రం కావచ్చు. తరచూ వరదలు ఇరు ప్రాంతాలను ముంచేసే ముప్పు ఉంది. సో ఇప్పుడు ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారం మరింత కీలకం. ఒక దశాబ్దం పాటు భారత్ బంగ్లాదేశ్ మధ్య స్థిరమైన ద్వైపాక్షిక సంబంధాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థ, కనెక్టివిటీ, సరిహద్దు భద్రత, అలాగే రక్షణ వంటి అనేక రంగాల్లో ఇరు దేశాలు ఇన్నాళ్లు సహకరించుకున్నాయి. హసీనా హయాంలో బంగ్లాదేశ్ భారత్ మధ్య సంబంధాలు సాఫీగా సాగిపోయాయి. కానీ ఇప్పుడు మధ్యంతర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిస్థితులు దారుణంగా మారుతున్నాయి. ఢాకా నుంచి వచ్చే నిర్లక్ష్యపు సమాధానాలు ఇరు దేశాలను ఇబ్బంది పెడతాయి. భారత్కు నష్టం చేస్తున్నామని భావించి తీసుకునే నిర్ణయాలు బంగ్లాదేశ్ను కూడా నష్టపోయేలా చేస్తున్నాయని ఆ దేశ నాయకులు గుర్తించనంత వరకు పరిస్థితుల్లో అయితే మార్పులు రావు.